Welcome back to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ టైం మీరు మన వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఏ టైంలోనైనా మీకు సంబంధించిన బడ్జెట్లో వీడియో అనేది అప్లోడ్ చేయబడుతుంది కాబట్టి అందుకే సబ్స్క్రైబ్ చేసుకుని చెప్తూ ఉంటా. ఈరోజు మీ ముందుకి నేనైతే వన్ సిక్స్టీ త్రీ స్క్వేర్ yards ఉన్న north west corner G plus two ఇల్లు తీసుకువచ్చానండి. నూట అరవై మూడు గజాలతో ఉన్న నార్త్ వెస్ట్ కార్నర్ ఇల్లు అయితే తీసుకొచ్చాను. ఇది జీ ప్లస్ టూతోనైతే మనకి ఉండడం అయితే జరుగుతుంది. దీంట్లో ఎటువంటి పెంట్ హౌస్ అనేది ఉండదు. కింద టూ షటర్స్ మీరు చూస్తున్నారు. పైన రెంటల్ ఇన్కమ్కి అయితే ఓనర్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి మంత్లీ రెంటల్ ఇన్కమ్ వచ్చేసి యాభై వేలు వస్తాయండి. యాభై వేలు రావడం అయితే జరుగుతుంది. ఇది ఒక corner bit, north west corner bit అండి, జీ ప్లస్ టూ. ఎవరైతే కార్నర్ బిట్స్ కోసం చూస్తున్నారో వారికైతే ఈ యొక్క ఇల్లు అయితే చాలా వరకు అయితే బాగుంటుంది. లొకేషన్ పరంగా చూసుకుంటే ఇది ఉప్పల్ అయితే ఉంటుందండి. ఉప్పల్లో వరంగల్ హైవే నుంచి జస్ట్ హండ్రెడ్స్ మీటర్ దూరంలోనే ఉండడం అయితే జరుగుతుంది. నియర్ ఉప్పల్ లొకేషన్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఉప్పల్ లొకేషన్లో ఇల్లు కావాలి, మంచి బడ్జెట్లో కావాలనుకున్న వారు ఈ యొక్క ఇల్లు అయితే తీసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ అండి. కోటి ముప్పై లక్షలు అయితే చెప్తున్నారు. సిట్టింగ్ వచ్చి కూర్చుంటే ప్రైస్ అనేది కూడా నెగోషియబుల్ అవుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీ ఇల్లు కూడా ఇలా అమ్మాలనుకుంటే ఎటువంటి బ్రోకరేజ్లు పట్టుకోకుండా జస్ట్ ఇమీడియట్గా సేల్ అవ్వాలనుకున్న వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.